Bhuvanagiri M P Chamala Kiran Kumar Reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
పాలసీ ఏంటంటే నాలాల మీద ఎఫ్టీఎల్లో ఉన్న ఇల్లులు హైడ్రా ద్వారా, హైడ్రా అనేది ఓన్లీ హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి చెరువులు నాలాల మీద ఉన్న సబ్జెక్టు. ఆయన నిన్న మూసీకి సంబంధించి కూడా హైడ్రాకి సంబంధం లేదని చెప్పాడు. హైడ్రా అనేది కాదు, మూసీ ప్రక్ష మూసీలో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ని క్లియర్ చేసే వ్యవస్థ, అదేమో దీనికి సంబంధించింది. సో నేను అనేది ఏంటంటే వీళ్ళు కావాలని పదే పదే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఫస్ట్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి, ప్రభుత్వానికి ఏం అవసరం చెప్పండి? ఇన్ని ఇన్ని పంచాయతీలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఒక మాట ఇచ్చారు కాబట్టి మాట నిలబెట్టుకునే ప్రయత్నమే చేస్తుంది ప్రభుత్వము. దీనికోసం కొంచెం పేషెన్స్ ఉండాలి. డెఫినెట్గా మీరు అడుగుతున్నారు సభ, మీరు అడిగే ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం ఇస్తుంది. ఇప్పుడు అన్ని రెక్టిఫై చేస్తున్నారు. డెఫినెట్గా నిన్న హై నిన్న కోర్టులో జరిగిన దాని తర్వాత దాని మీద మళ్ళీ ఇప్పుడు రెక్టిఫై చేసిర్రు కదా నిన్న రంగనాథ్ గారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు కేసీఆర్ కూడా ఇట్లనే తెల మన హుస్సేన్ సాగర్ నీళ్ళను కొబ్బరి నీళ్ళు చేసి స్వచ్ఛంగా నీళ్ళు
అరే ఆయన చెప్పిన ఆయన నాలుగు గోడల మధ్యనే ఆయన గురించి గొప్ప ఆ మహానాయకుని గురించి ఇప్పుడు అవసరమా?
దానికి దీనికి ఏం డిఫరెన్స్ అని చెప్పండి.
దానికి దీని డిఫరెన్స్ ఏంటంటే మేము పని స్టార్ట్ చేయడం కాదా, దానికి దీనికి డిఫరెన్స్ లేదా? ఆగా, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు పది నెలల పాలననే పని మొదలుపెట్టిండు. కేసీఆర్ ఎప్పుడు ఇటువంటి పని మొదలు పెట్టలే. రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మొదలుపెట్టిండు, ఫండ్స్ కేటాయించిండు, దానికి ఒక చైర్మన్ సుధీర్ రెడ్డిని తీసుకొచ్చిండు. కానీ మరి ఏం చేసిండ్రు మరి అన్ని రోజులు? ఎందుకు చేయలేదు? ఆయన కొబ్బరి నీళ్ళు అన్నాడు, మేము కొబ్బరి నీళ్ళు అని ఏం చెప్తలేం మరి ఆయన లెక్క. లేకపోతే ఆ చారాన బిల్లను ఆటాన బిల్లు అయితే ఇట్లా కిందికి పోతే కనపడాలంట, ఏడా ట్యాంక్ బండ్ల హుసేన్ సాగర్లా అవన్నీ ఆ పిట్టల ధర ముచ్చట మేము చెప్తలేం కదా, మేము జరిగేది వాస్తవాలే చెప్తున్నాం.
ఈ మొత్తం వ్యవహారం మీద
హండ్రెడ్ పర్సెంట్ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు తీసుకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఈ ఆగడాలను తట్టుకునే పరిస్థితి ఉండదు రానున్న రోజులలో. ఎవరికి వానికి మొబైల్ ఫోన్ ఉంది, దాంట్లో అకౌంట్ ఉంటే ఇక వాడు దాన్ని దాన్ని ఎవరికి వాళ్ళు చెడు ప్రచారం చేసుకుంటూ పోతే ఎవరు బతకాలి రోడ్ల మీద?
అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా మంత్రి సీతక్కపై కూడా ఆ విధంగా తప్పుడు ప్రచారం చేస్తే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మంత్రి కొండా సురేఖ అంటే మహిళా మంత్రుల మీద కూడా సోషల్ మీడియా వేదికగా కూడా దాడులు చేసిన.
డెఫినెట్గా నిన్న నిన్న కొండా సురేఖ గారు కూడా చెప్పిర్రు, ఆమె కంప్లైంట్ ఇచ్చింది, దాని మీద చర్యలు తీసుకుంటారు.
ఈ మొత్తం వ్యవహారం మీద రాహుల్ గాంధీకి హరీష్ రావు లేఖ రాశారు. ఒకవేళ ఆయన జోక్యం చేసుకుంటే ఇవన్నీ ఏమైనా బ్రేక్ పడే అవకాశం ఉంది?
వీళ్ళకేం పని లేదు. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఇక్కడ జనాలను రెచ్చగొట్టాలి, పైకి ఉత్తరాలు రాయాలి. వీళ్ళది డ్యూయల్ రోల్, అంటే డ్యూయల్ సిమ్ ఉంటుంది చూసినావు, ఒకటి అటు కొడుతుర్రు, ఒకటి ఇటు కొడుతుర్రు. కింద ఉన్నోనికేమో రెచ్చగొడుతుర్రు కిరాయి కిరాయి బ్యాచ్నిచ్చి, పైన ఉన్న వాళ్ళకేమో ఉంది కదా పెన్ను పేపర్ అని ఒకటి రిలీజ్ చేస్తుర్రు. ఉత్తరం రాసి మల్లికార్జున్ ఖర్గే గారికి రాసిండు ఆ మధ్య, ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి రాసిర్రు. నెక్స్ట్ మరి అమెరికన్ అధ్యక్షునికి ఏమన్నా కొత్త వస్తాడేమో ఆయనకు రాసాడేమో, ఇక్కడ ఏం జరుగుతుందో విషయం.
ఇప్పుడు మీరు ఆ పార్టీ మీటింగ్ అయినా పెడతారా సార్?
Hundred percent democratic వేలనే పోవాలి. డెమోక్రటిక్ వేలనే నేనేమంటున్నా, కన్స్ట్రక్టివ్ డిస్కషన్ జరగాలంటున్నా. టోటల్గా ఆపమని చెప్పే బదులు చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుందనే చర్చకు వస్తే బెటర్ కదా. ఇట్లా వాళ్ళంతలో వాళ్ళు పోయి తొడలు కొట్టి బుల్డోజర్కి అడ్డం పండుకుంటాం, నేను నా కొడుకు ఇద్దరం కలిసి ఎగిరి దూకుతాం దాని మీద, ఈ పిచ్చి మాటలు ఎందుకు?
టోటల్ ఎపిసోడ్ లో కాంగ్రెస్ పార్టీకి ఈ వ్యవహారం డ్యామేజ్ అవుతుంది అన్న విషయం మీ
నేను ఇప్పుడే చెప్తున్నా, క్షీరసారమంలా మొదట్లా విషమే వస్తుంది. ఏదైనా మంచి కార్యక్రమం తీసుకుంటప్పుడు అంత మంచి పేరు ఏం రాదు. ఎందుకంటే ఇది కొన్ని ఏండ్ల నుంచి చెప్పి ఎవరు చేయలేకపోయారు గత పాలకులు. ఎందుకు చేయలేదు తెలుసా? ఈ భయానికే.
సార్, ఆ విషయం శివుడు తాగాడు, ఈ విషయం ఎవడు తాగాడు?
ఇక నేను మళ్ళీ పేరు కూడా చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు ఎవరు తాగుతారు, ఎవరి మీద బ్లేమ్ చేస్తుర్రు రోజు? ఇప్పుడు ఎవరు రోజు సోషల్ మీడియాలో ఎవరిని తిడుతుర్రు? ఇప్పుడు విషం అంటే విషం ఇట్లుండదు. సోషల్ మీడియాలో రోజు విషం చిమ్మితే ఆ విషయాన్ని మింగి పని ఆపొద్దు, మంచి చేయాలన్న ఆలోచన చేసే ముఖ్యమంత్రి గారే శివుడు.
కాదు సార్, మీరు మీరేమో శివుడు అంటారు, బీజేపీ వాళ్ళు ఏమో రైతు హామీల దీక్ష, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల హామీలు ఇవ్వలేదని చెప్పేసి దీక్ష చేస్తారు, రాక్షసులు అంటారు బీజేపీ వాళ్ళు.
బీజేపీ వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ వాళ్ళు ఏంటంటే రెండు మూడు రోజుల తర్వాత రియలైజ్ అయ్యారు, ఇటు బీఆర్ఎస్ వాడు ఏదో చేస్తుండు, మేము ఏదో చేయాలని చెప్పి పోయి పండుకుర్రాడ బోర్ల బొక్కల.
బుల్డోజర్ ప్రభుత్వం అంటున్నాడు సార్, బుల్డోజర్ ప్రభుత్వం అంటున్నాడు హరీష్ రావు. బుల్డోజ్ బుల్డోజర్ ప్రభుత్వం, బీజేపీ
హరీష్ రావు హరీష్ రావు మళ్ళీ చార్జ్ చేయండు, హరీష్ రావు చార్జ్ చేయండు, అగ్గిపెట్టె పట్టుకొని తిరుగుతుండు, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎవరినన్నా సంపాలన్న ఆలోచనతో రోడ్ల మీద తిరుగుతుండు. దయచేసి ఈ గుడిసెలలో ఉండే వాళ్ళందరికీ మీకు మంచి.